తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనాన్ని మన పాఠ్యాంశంగా చదువుకుందాం. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనం. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువ శిక్షలో నెరవేరిన మరి అంశాన్ని అయితే కనుక యేసు పుట్టడానికి ముందే దాదాపు 600 సంవత్సరాలకు ముందే యెషయా గారి ద్వారా ముందుగానే దేవుడు ఫోర్కాస్ట్ చేశాడు, ముందుగానే ప్రవచనం చెప్పించాడు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఎందుకు ఆయన శ్రమలు అనుభవించవలసి వచ్చింది, ఎందుకు ఆయన దెబ్బలు తినాల్సిన పరిస్థితి వచ్చింది, ఒక బందిపోటు దొంగలాగా సిలువలో శిక్ష అనుభవించవలసి వచ్చింది, ఎందుచేత అందరి చేత అపహాస్యం చేయబడి అవటానికి ఆయన దేవుని కుమారుడు, సాక్షాత్తు దేవుడు, సర్వాధికారము కలిగి ఉన్నవాడు కూడా ఎందుకు మౌనంగా శిక్షను అనుభవించవలసి వచ్చింది అన్న సంగతిని గురించి చాలామందికి అయితే కనుక డౌట్స్ ఉంటాయి. ఇదేంటి, అన్ని గొప్ప మహిమలు చేసిన యేసుప్రభువారు కదా, సర్వాధికారము కలిగిన వాడు కూడా చివరికి తన్ను తాను ఎందుకు ఆ సిలువలో బలియాగంగా సమర్పించుకొనవలసి వచ్చిందని చాలామంది అడుగుతారు. అక్కడ కారణమే ఇక్కడ ఏంటంటే చెప్తున్నాడు. ఆయన చనిపోవడానికి కారణం ఆయనైతే కనుక దేవుని యొక్క క్రమాన్ని, ఆయన సంకల్పాన్ని ఉన్నది ఉన్నట్టుగా నెరవేర్చడానికి ప్రయత్నం చేశాడు. కానీ మన అతిక్రమం దారిలో నేనైతే కనుక నాకున్న ఏదో వాహనాన్ని పట్టుకుని నేనైతే కనుక ఉండవలసిన విధంగా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ నేను వెళ్ళిపోతున్నాను, నేను కరెక్ట్గా వెళుతున్నాను. కానీ నాకైతే మాత్రం కాళ్ళు చేతులు విరిగిపోతే దెబ్బ తగిలింది అనుకోండి, ఇదేంటిది అందరికీ నీతులు చెప్పే ఈయనకే యాక్సిడెంట్ అయిందేంటి, ఈయనకే దెబ్బలు తగిలిందేంటి చాలామంది అడుగుతారండి. తప్పు చేసుంటారు, అంటే యాక్సిడెంట్ జరిగిందనుకుంటే ఏదో ఒక తప్పు అయింది కదా అనుకుంటారు. కానీ మన క్రమంలో మనం వెళ్ళినా ఎదురుగా వస్తున్న వారు కనుక ఒక రాంగ్ రూట్లో వచ్చేస్తే, వారు కనుక ఉండవలసిన విధంగా ఉండకుండా ఏ మందో తాగి ఆయన మతి తప్పి లేకపోతే కనుక మత్తులో ఉన్నప్పుడు ఒకళ్ళు వేగంగా దూసుకొని వచ్చి ఒకళ్ళు మనకి హిట్ చేసినప్పుడు కూడా మన తప్పు లేకపోయినా మనకు శిక్ష పడుతుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎందుకు చనిపోయారు అనుకుంటే కారణం, ఎందుకు తను తాను రక్షించుకోలేదనుకుంటే కారణం, మనుషుల యొక్క అతిక్రమం ఏంటో ప్రపంచానికి ముందు అందరికీ అర్థమయ్యేటట్టుగా చెప్పాలి, వాళ్ళకి వివరణగా చెప్పాలి. మీ తప్పులే ఎంతోమంది అమాయకులు బలైపోతున్నారు. ఏ తప్పు చేయకపోయినప్పుడు కూడా యేసు ప్రభు ఎందుకు చనిపోయాడు అనుకుంటే నువ్వు చేసిన తప్పే.
లోకంలో మనుషులకి మామూలుగా మాటలతో చెప్తే సాధ్యం కావట్లా. ఏదో మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అని లోకంలో ఒక నానుడు ఉంటుందండి. రీజన్ ఏంటంటే, మనిషి అయితే కనుక చెప్పి ఇలా చేస్తే కనుక తప్పు అవుతుంది, తద్వారా మిగతా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, కాబట్టి నువ్వు తప్పు చేయకుండా ఉన్నంతసేపే నీకు నీ కుటుంబానికి మేలు కలుగుతుందని చెప్పినా ఈరోజు అందరూ కూడా పెడచెవిని పెట్టుకెళ్ళిపోతున్నారు. కానీ ఆ శిక్ష ఏంటో ఎలా ఉంటుందో తెలియచెప్తే, దానివల్ల వచ్చే ప్రమాదం ఏంటో తెలియచెప్తే మనుషులకి అప్పుడన్నా బుద్ధి వస్తుందన్న ఉద్దేశంతో యేసు ప్రభు తన్ను తానే ఒక ఉదాహరణగా ఉంచుకోవడానికైతే ఆయన ఇష్టపడ్డాడు. నువ్వు చేసే తప్పు నీ భార్యకి హాని కలుగుతుంది తెలుసా? నీ భార్యనైతే కనుక నలుగురు నానా విధాలుగా మాట్లాడుతున్నారు. నా ఇష్టమని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీ చేసే తప్పును బట్టి నీ భార్య కూడా గౌరవం పోతుందంట. నువ్వు చేసే తప్పును బట్టి నీ భర్త గౌరవాన్ని నడి రోడ్లో పెట్టేస్తున్నావు తెలుసా? నువ్వు తప్పులు చేస్తే కనుక నీ పిల్లలకి శాపంగా పరిణమిస్తుంది. చెప్తే ఎవరికి అర్థమవుతుంది? ఈరోజు ఎంతసేపు కూడా అతిక్రమాన్ని బట్టి మనుషులు వెళ్ళిపోతున్నారు, క్రమం తప్పి వెళ్ళిపోతున్నారే తప్ప, నేను క్రమం తప్పితే నా ఒక్కడికే కాదు, నా చుట్టూ ఉన్న సమాజానికి అంతటికీ అదైతే కనుక ఇబ్బంది అవుతుందన్న సంగతి ఎవరు గ్రహిస్తున్నారు? నేను ఒక్కడినే క్రమం తప్పితే కనుక నా కుటుంబానికి అంతటి కూడా నష్టం కలుగుతుందని ఎవరు గ్రహించగలుగుతున్నారు? లోకంలో మనుషులకి తామొక్కరమే కదా, నేను ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను, మిగతా వాళ్ళు ఎలా పోతే నాకెందుకు అనుకుంటున్నారే తప్ప నీ వలన మిగతా వాళ్ళకి ఎంతో దుఃఖం కలుగుతుందో ఎవరు గ్రహించలేకపోతున్నారు. ఇక్కడైతే కనుక వాక్య భాగం దగ్గరికి వచ్చినప్పుడు కూడా యేసుప్రభువారిని బట్టి చెప్తున్నాడు, అతడు మన అతిక్రమములను బట్టి, నువ్వు క్రమం తప్పటం వలనే, నువ్వు కనుక క్రమాన్ని అనుసరిస్తే యేసుప్రభువారికి శిక్ష పడదు. మనమే కనుక క్రమాన్ని అనుసరించినట్లయితే కనుక యేసుప్రభువారి సిలువకి ఎక్కాల్సిన పరిస్థితి వచ్చేది కాదు. క్రమం మన దగ్గర లేదు కనుక ఒక అధికారులకి ఈరోజు క్రమం లేదు. ఒక అధికారి అయితే కనుక క్రమాన్ని అనుసరించి తన ఉద్యోగ బాధ్యతను ఉన్నది ఉన్నట్టుగా నెరవేర్చాలి. ఒక నాయకులు అనుకున్న వాళ్ళు, మనం పరిపాలించే ప్రజాప్రతినిధులు అనుకున్న వాళ్ళు, వాళ్ళైతే కనుక ఏమాత్రం అసూయ, ఈర్ష్య, ద్వేషం లేకుండా ప్రజలకైతే కనుక సమన్యాయం చేసేటట్టు ఉండాలి. కానీ ఈరోజు క్రమం తప్పుతున్నారు, పక్షపాత ధోరణితో మాట్లాడుతున్నారు, మనుషుల యొక్క మెప్పును కోరుకుంటున్నారు. నేను చేసేదైతే కనుక ఎదుటివాడికి ఆసక్తి కలిగిస్తే తద్వారా నా అధికారం సుస్థిరం అవుతుందన్న ఉద్దేశంతోనే చాలామంది ఈరోజు తప్పు త్రోవలోకి వెళ్ళిపోయి ప్రజలనైతే పరిపాలించే పరిస్థితి వస్తుంది. అది అధికారుల దగ్గరకు వచ్చినా, నాయకుల దగ్గరకు వచ్చినా, చివరికి దేవుని మార్గాన్ని బోధించే ఆధ్యాత్మికవేత్తల దగ్గరకు వచ్చినప్పుడు కూడా వారందరూ కూడా తమ క్రమాన్ని తప్పుతున్నారు. తమ ఉండవలసిన విధంగా ఉండకపోవడం చేతనే ఒక పిలాతు తన బాధ్యతను కనుక సక్రమంగా నెరవేర్చుంటే యేసు ప్రభు సిలువకి ఎక్కాల్సిన అవసరం వచ్చేది కాదు. హేరోదు కనుక ఒక సమన్యాయం పాటిస్తూ అతనిలో ఈర్ష్య, అసూయ, ద్వేషము లేకుండా ఉండుంటే, అతను కనుక అలాంటివి లేకుండా యథార్థంగా కనుక అతను ఉంటే, హేరోదు రాజు కనుక కరెక్ట్గా ఉండుంటే యేసు ప్రభు సిలువకి ఎక్కాల్సిన అవసరం వచ్చేది కాదు.
ఆనాటి దేవుని సన్నిధిలో పనిచేసే యాజకులు ఎవరైతే ఉన్నారో వారు ఉండవలసిన విధంగా ఉండుంటే కనుక, వారు నీతి న్యాయములతో దేవుని యందు భయభక్తులతో కనుక వాళ్ళు కనుక కరెక్ట్గా ఉండుంటే యేసు ప్రభు న్యాయం సిలువకి ఎక్కాల్సిన అవసరం వచ్చేది కాదు. తన శిష్యులు అనుకున్న ఇస్కరియోతు యూదా క్రమం తప్పి ధనాపేక్షకు లోబడకుండా ఉండుంటే యేసు ప్రభుకైతే కనుక ఆ శిక్ష పడేది కాదు. తన శిష్యులో మిగిలిన 11 మంది ఎవరైతే ఉన్నారో వారందరైతే కనుక తొందరపడిపోకుండా పారిపోకుండా యేసు ప్రభుకు పక్కన నిలబడి ఆ వ్యాజ్యం వచ్చినప్పుడు యేసు ప్రభు దగ్గర ఒక్కరు నుంచి ఆయన పక్షాన మాట్లాడి ఉంటే యేసు ప్రభు చనిపోయే పరిస్థితి రాదు. ఇవన్నీ కూడా ఈరోజు నీకు ఉదాహరణలు. ఈరోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆ రోజు యేసు ప్రభు చనిపోయినా మనం బాధపడాల్సినంత అవసరం లేదండి. ఆయన మూడవ దినాన్నే దేవుని చేతి కనుక తిరిగి లేపబడ్డాడు. ఆయన కనుక పునరుద్ధానుడయ్యి పరలోకమందు దేవుని కుడిపార్శ్వంలో కూర్చున్నాడు. భూలోకమందు పరలోకమందు కూడా సర్వాధికారం కలిగిన దేవుడిగా ఆయన అయితే కనుక ప్రతిష్ఠించారు. సో యేసుని గురించి మీరు అనడం కాదు, కానీ యేసు యొక్క మరణాన్ని చూసినప్పుడు మన బ్రతుకును కనుక సరిపోల్చుకున్నప్పుడైతే ఈరోజు నేను కూడా ఇన్ని కష్టాలు ఎందుకు పడుతున్నాను, నా భార్య కనుక ఒకరి కనుక క్రమాన్ని పాటించినట్లయితే నాకు నిందలు రావు కదా, నా భర్త కనుక క్రమాన్ని పాటించినట్లయితే నాకు ఇంత అగౌరవం కలగదు కదా, నా పిల్లలు కనుక ఉండవలసిన విధంగా ఉంటే కనుక తల్లిదండ్రులు ఏడవలసిన పరిస్థితి రాదుగా, అన్నదమ్ములు తోబుట్టులు అనుకున్న వాళ్ళు ఎవరైతే కనుక చేతికి అందొచ్చుంటే కనుక ఈరోజు మనుషులు ఒంటరివాడయ్యి నలుగురు చేతులు అయితే నవ్వులు పాలయ్యే పరిస్థితి రాదండి. ఆపద కలిగినప్పుడు ఎవరు దుఃఖపడక్కర్లేదు. నా వారని మీరు ఎవరి గురించి తనుకున్నారు, సమయానికి వాళ్ళు కనుక క్రమాన్ని పాటిస్తే, వారు ఆ సమయానికి చేయవలసిన పని చేస్తే ఈరోజు ఎవరు కూడా దుఃఖపడి ఏడవలసిన అవసరం రాదండి. నాయకులు చేయవలసిన పని నాయకులు, అధికారులు ఉండవలసిన విధంగా అధికారులు ఉన్నట్టయితే ఈరోజు దేశము చుట్టూ ఉన్న సమాజం అంతా కూడా ఎంతో సుభిక్షంగా ఉంటుంది కదా. ఎక్కడ చూసినా లంచగొండలే, ఇంట్లోనూ ఉన్నారు, బయట కూడా లంచగొండలే. వాళ్ళ కోరిక తీర్చేంత వరకు, వాళ్ళ అవసరత తీర్చేంత వరకు మన పక్షాన వారు మాట్లాడరు. మాట్లాడినా తాత్కాలికంగా మాట్లాడతారు. మనకంటే ఎక్కువ బహుమతి ఎవరు ఇస్తారు అనుకున్నప్పుడు వెంటనే వారి పక్షానికి చేరి చివరికి మనల్ని దూషణ చేసే సమాజం ఇది. అందరూ కూడా ఈరోజు నీతి బాహ్యంగా నడుస్తున్నారు తప్ప, అందరూ కూడా కనుక దేవునికి విరోధంగా వెళుతున్నారు. కానీ ఎవరూ కూడా ఈరోజు దేవుని చిత్తాన్ని ఉన్నది ఉన్నట్టుగా అనుసరించగలిగేవారు ఎవరూ కనపట్లేదు. క్రమం అన్నడంత ఒక్కటే మాట, ఆ క్రమాన్ని తప్పేస్తారు, అతిక్రమంతో బ్రతుకుతున్నారు, అక్రమంగా మనుషులు జీవిస్తున్నారు. ఒకప్పుడు నోవహు కాలంలో ఆనాటి ప్రజలు ఎలాగైతే క్రమాన్ని మీరినందుకు గాను దేవుడు శిక్ష విధించాడో ఈరోజు కూడా అదే శిక్ష మనకు కూడా పడాలి. లోకంలో ఎవరిని ఉంచడానికి అసలు దేవుడైతే ఇంకా అంగీకరించడండి. కానీ ఆయనకున్నదల్లా ఒకటే, కనీసం తెలుసుకుని మారతారేమో, తమ తప్పులకు వారికి అర్థమవుతుందేమో, తాము జీవించే జీవితంలో లోపం ఉంది, ఊరికేదో రోజువారీ జీవితంలో ఇది గడిచిపోయింది రోజు అనుకుంటున్నామే తప్ప నేను చేయాల్సిన పని ఇది కాదు, నేను ఉండవలసింది ఇది కాదు, చివరికి నా కుటుంబం దగ్గరకు వచ్చినా కాపురం దగ్గరకు వచ్చినా నేను నెరవేర్చవలసిన బాధ్యతలు ఇవి కాదు. ఈరోజు సర్దుకుపోతున్నాను, ఊరికే ఎదుటివాడిని నొప్పించకుండా నేను నొప్పకుండా బతికిపోతున్నానే తప్ప యథార్థమైన జీవితం జీవించాలని నేను అనుకోవట్లేదు, నా కుటుంబీకులు అనుకోవట్లేదు, నా చుట్టూ ఉన్న సమాజం అనుకోవట్లేదు అన్న సంగతి ఈరోజు మనుషులకి తెలియచెప్పటం.
మనుషులు అక్రమంగా ఉన్నారు, తప్పు చేస్తున్నారు. మీ తప్పు ఒక తాత్కాలికంగా మీకు సుఖాన్ని సంతోషాన్ని అందించిన, మీరు చేసే తప్పు దీర్ఘకాలంలో ప్రపంచానికే అదైతే కనుక నష్టం కలిగిస్తుందన్న సంగతి చాలామంది మర్చిపోతున్నారు. ఇలా అందరూ తప్పులు చేస్తున్నారు, ఒకరు చూసి ఒకరు. పైగా ఇది లోక మర్యాద అన్నారు. ఇలాగే ఉండాలండి, లౌక్యంగా బ్రతకాలి, ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలుసుకోవటమేనండి ఈరోజు జ్ఞానం అంటున్నారు చాలామంది. ఏ ఎండకా గొడుగు పట్టడమే, ఎక్కడ వేయాల్సిన గంతు అక్కడ వేయటమే కరెక్ట్ అనుకునే స్థితిలోకి ఈరోజు ప్రపంచం వచ్చింది. అలా చేయగలిగిన వాళ్ళు గొప్పవాళ్ళు ఈరోజు. ఈరోజు వారిని అయితే కనుక ఉన్నతంగా ఎందుకు చూస్తున్నారు అనుకుంటే కనుక వీళ్ళకి ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలుసండి అని. ఏం మాట్లాడాలి? ఎదుటివాడు మోసం చేయటమా? చివరికి ఆ మోసంతో నువ్వైతే మోసపోవటమా? ఎవరో కాదు మోసపోతుంది, మీరు పక్కోడు మోసం చేస్తారని మీరు అనుకుంటున్నారు, కానీ మీరు చేసే పనులు బట్టి మీరే మోసపోతున్నారన్న సంగతి తెలుసుకుంటున్నారా? యేసుప్రభు మరణంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది అదే. ఒకవేళ కనుక ఎవరి బాధ్యతను వాళ్ళు సక్రమంగా నెరవేర్చునుంటే, మాట కనుక నిలబడి ఉంటే, నీతి కోసం నిలబడి ఉంటే ఆ రోజు యేసుప్రభుకు మరణం రాదండి. పేతురును శిష్యులు అన్నారు, ప్రభువా ఏం జరిగినప్పుడు కూడా మేమందరము కూడా నిన్ను అంటి పెట్టుకుని ఉంటామే తప్ప ఎవరము కూడా నిన్ను విడిచిపెట్టం ప్రభువా అని. నిన్ను విడిచిపెట్టే పరిస్థితి ఉత్పన్నం కాదు అన్నారు వాళ్ళు. కానీ అదే చిత్రమో తెలియదు, ఆ మాట పలికిన 2-3 గంటల వ్యవధిలోనే అందరూ కూడా యేసుని విడిచిపెట్టి పారిపోయారు. నిన్ను కూడా అంతే, నిన్ను ప్రేమించే వాళ్ళని ఈరోజు ఎవరైతే నీ చుట్టూ చేరున్నారో, నీ వలన ఎవరికైతే కనుక అవసరం ఉందో, అవసరం ఉన్న వాళ్ళందరూ కూడా మిమ్మల్ని అయితే కనుక గొప్పగా పొగుడుతూ ఉంటారు. ఏదో అధికారంలో ఉన్న నాయకుల్ని ఎలాగైతే పొగుడుతారో, పదవుల్లో ఉన్న వారిని ఎలాగైతే కనుక అందరూ శ్లాఘిస్తూ ఉంటారో, ఈరోజు నీ దగ్గరికి వచ్చేటప్పుడు కూడా నీ దగ్గర ఏదో ఉందో వాళ్ళకి కావాల్సింది, అందుచేత నిన్ను పొగుడుతారు. పోనీ పొగిడిన వాళ్ళు పర్వాలేదు, వాడుకున్నా పర్వాలేదు, మన దగ్గరున్న దాన్ని వాళ్ళు వినియోగించుకుంటే తప్పేమీ లేదు. కానీ మనకు ఆపద కలిగినప్పుడు వాళ్ళు తీసుకున్నది మనకి తిరిగిస్తారా? వారి కష్టాలు ఉన్నప్పుడు మన వల్ల వాళ్ళు సహాయం పొందారు, మరి మనం కష్టాలు ఉన్నప్పుడు తిరిగి వాళ్ళు ఇస్తారా? యేసుప్రభు అదే చెప్తున్నాడు. అందరికీ స్వస్థతలు చేశాడు ఆయన. వేల కొలది ఆయన దగ్గర స్వస్థతలు పొందిన వారు ఉన్నారు, వేల కొలది ఆయన దగ్గర భోజనం చేసిన వారు ఉన్నారు, లక్షల కొలది ఆయన మాటలు విన్నవారు ఉన్నారు. ఆయన వల్ల అందరూ మేలు అనిపించిన వారే. కానీ ఇన్ని మేలులు అనిపించిన వారు కూడా చివరికి యేసుప్రభు కష్టకాలం దగ్గరికి వచ్చేటప్పుడు ఒక్కరు కూడా లేకుండా అందరూ కూడా అయితే కనుక ఆయన ఒంటరివాణి చేస్తారు. నిన్ను తీసుకోవద్దని చెప్పట్లేదు, నువ్వు ఎదుటివాడి దగ్గర సహాయం పొందొద్దని చెప్పట్లేదు, తీసుకోడు పర్వాలేదు. కానీ ఎదుటివాడి దగ్గర నువ్వు సహాయం పొందుకున్నందుకు గాను నువ్వు తిరిగి ఇచ్చే సమయం వచ్చినప్పుడు నువ్వైతే మాత్రం నీ చేతిని వెనక తీయకుండా అవతల వ్యక్తికి సహాయం చేయగలవా? కొన్ని సందర్భాల్లో మాట సాయం చేయాలి, కొంత సందర్భాల్లో అయితే ఆహారం సాయం చేయాలి. అది వస్త్రం ఇస్తావా, చేతిలో డబ్బులు పెడతావా, లేదా వారు పక్కన కూర్చున్న వారిని అయితే కనుక ధైర్యపరిచే పరిస్థితి వస్తుందా? ఈరోజు లోకంలో మనుషులు స్వార్థ ప్రియులు అన్నారు. అక్కడ వాక్యం చెప్పేటప్పుడు వారైతే కనుక స్వార్థ ప్రియులు, తమ గురించి తాము ఆలోచించుకుంటారే తప్ప మిగతా వాళ్ళు ఏమైపోయారో వాళ్ళకి అనవసరం. అయ్యో ఒకప్పుడు వాళ్ళు మనకు సహాయం చేశారు కదా, మనతో ఉన్నారు కదా, అలాంటి వారిని మరి ఈరోజు మనమైతే కనుక అలా ఒంటరిగా వదిలేయటం కరెక్ట్ కాదు కదా అన్న ఆలోచన లేదండి.
మన కొరకు వాళ్ళు ఎంతో ప్రయాసపడ్డారు కదా, చివరికి వారిని అయితే కనుక నడి రోడ్డు మీద మనం వదిలేసాం కదా. ఎవరికి కూడా ఈ ఆలోచన కూడా ఎవరికి రావట్లేదండి. ఆ పోతే పోనివ్వండి, ఎలాంటి వాళ్ళు ఇంకొకరిని చూసుకుంటామే తప్ప మనకేంటి, వారితో ఉంటే కనుక మనం కూడా బాధపడాల్సి వస్తుందేమో, వారితో ఉంటే కనుక వారికి పడే దెబ్బల్లో మనకు కూడా భాగం వస్తుందనే ఉద్దేశంతో అందరూ కూడా అయితే కనుక వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఈరోజు మనుషులు ఎంతసేపు కూడా సుఖ సంతోషాలను కోరుకునే మనస్తత్వం ఉంటుంది తప్ప మనం కూడా అయితే కనుక అవతల వారి బాధలో కూడా పాలు పంచుకుందామని ఎంతమంది అనుకుంటున్నారు? సుఖమే కావాలి, సంతోషమే కావాలి, లాభమే కావాలి మనుషులకి. అంతేగాని ఎదుటివారు ఎవరైతే కనుక మనకు సుఖం ఇచ్చారో, సంతోషం ఇచ్చారో, ఆనందం ఇచ్చారో, ఎవరైతే మనకు ఆపదలు ఆదుకున్నారో, సహాయం చేశారో, వారు కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం వారి కష్టం మాత్రం పంచుకోరు. ఎదుటివాడు కలిమి మనకు మేలు కలగాలి, కానీ ఎదుటివారి కన్నా లేమి ఏదైతుందో, వారి దరిద్రం ఏదైతుందో మాత్రం మనకు అంటుకోకూడదని చెప్పి దూరంగా పారిపోతారు. ఇదే చెప్పాలనుకున్నాడు యేసుప్రభు ఈ లోకానికి వచ్చేతే అందరికీ. మీ పక్కనున్న వాళ్ళని చూడండి, మీ కుటుంబీకులను చూడండి, చుట్టూ ఉన్న సమాజంలో ఉన్న వారందరూ చూడండి, అందరూ అవసరార్థమైన మనుషులు. పైగా వాళ్ళు తప్పులు చేసి దెబ్బలు మనకు కొట్టిస్తారు వాళ్ళు. ఈరోజు ఎవరో చేసిన తప్పులు బట్టి ఈరోజు మనం నలిగిపోతున్నాం తెలుసా? ఎవరో చేసిన అప్పులు మనం తీర్చాల్సి వస్తుందండి. ఎవరో చేసిన పనికి మాలిన పనుల వల్ల మనం నిందలు పడాలి. మన కొడుకు కూతురు ఏదైనా పొరపాటు చేస్తే తిట్లు ఎవరికి వస్తాయి? భర్త భార్య పొరపాటు చేస్తే కనుక తిట్లు ఎవరికి వస్తాయి? నలిగిపోవటం అనుకున్నప్పుడు, మనకు సంబంధం లేకపోయినప్పుడు కూడా వారి వల్ల మనకి ఇబ్బంది అవుతుంది. ఈ సంగతి తెలుసుకుని ఎవరైతే కనుక తగు విధంగా జాగ్రత్త వహిస్తారో, ఎవరైతే కనుక ఆ దేవాతి దేవుని చిత్తం ప్రభుని యేసుక్రీస్తు వారికి ఇలా జరిగింది. ఏ సంతటి వాడిని లోకం ఇలా చేసినప్పుడు ఆఫ్టర్ ఆల్ మనమెంత, మనకు కూడా ఇదే స్థితి కలుగుతుందనే ఉద్దేశంతో తగు జాగ్రత్త వహించటం అండి. అంటే మేలు చేయకుండా మానేమని కాదు, ఎదుటివాడిని ప్రేమించొద్దని కాదండి. ఇలాంటి ఆపద నీకు ఎదురైన రోజున, ఇలాంటి కష్టం ఎదురైన రోజున తొందరపడకు. ఒకప్పుడు యేసుప్రభు వారు కూడా ఇలాంటి పరిస్థితుల్లోనే లోకంలో అయితే కనుక ఇబ్బంది పడ్డారు. మనము కూడా ఒకవేళ కనుక ఈ స్థితికి వచ్చిన రోజున తొందరపడద్దు, కానీ ఇందులోంచి ఒకవేళ తప్పించబడాలనుకుంటే ఎవరికి విన్నవించుకోవాలి? మనుషులు ఎవరిని మీరు దూషించకండి, వారిని ద్వేషించొద్దు. నాకు ఇంత అన్యాయం చేస్తారని మీరు మనుషులు ఎవరు అనొద్దు. మనుషులు అలాగే చేస్తారు, అది స్వాభావికం, వాళ్ళ నైజం అది. ఎదుటివాడిని మోసం చేసి బ్రతకటమే మనిషికున్న నైజం. ఇందులో ఎవ్వరికీ మినహాయింపు లేదు. నిన్ను కట్టుకున్న వాళ్ళు కూడా మినహాయింపు ఉండదు, నువ్వు కన్న పిల్లలు కూడా మినహాయింపు ఉండదు. సో ఇంతవరకు వచ్చిన తర్వాత మీరు ఫీల్ అవ్వకండి. ఇక బయట ఉన్న శత్రువును బట్టో, మీ స్నేహితులను బట్టో, బంధువులను బట్టి ఏం ఫీల్ అవ్వకండి. ఇది నైజం, ఇలా జరగాలి. వారి స్వభావం ఇలాంటిదే కనుక ఇక మనుషుల గురించి మనం ఆలోచించకుండా ఇప్పుడు నా కష్టకాలంలో దేవునికి మొరపెట్టుకోవాలి కదా, ఆ దేవుడు మాత్రమే నన్నైతే కనుక ఈ కష్టంలోంచి తప్పించగలడని ఎవరైతే కనుక విజ్ఞతతో ఆలోచిస్తారు, ఎవరైతే కనుక దేవునికి మొరపెట్టుకుంటారో నిజంగా వాళ్ళైతే కనుక దేవుని చిత్తం ఎరిగిన వారుగా ధన్యులవుతారు. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఆయన మాట అన్నాడు, మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి ఆయన నలుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. ప్రతి విషయానికి మన తప్పు. దెబ్బలు ఎవరికి పడ్డాయి?
మనం చేసిన తప్పుకి శిక్ష ఎవరు పడింది? ఈరోజు బాధ్యత కలిగిన తల్లిదండ్రులు పిల్లలు చేసిన తప్పుకైతే కనుక వాళ్ళు బాధ్యత వహించి దెబ్బలు వాళ్ళు తింటారని, బాధ్యత కలిగిన భర్త భార్య చేసిన తప్పును బట్టి అది కళంకం అనుకున్నా, ముడత అనుకున్నా, మరొకటి అనుకున్నా తన రక్తాన్ని కార్చాల్సిన పరిస్థితి వస్తుంది. భార్య తప్పు చేస్తే కనుక భర్త మొయ్యాల్సిన పరిస్థితి, అలాగే భర్త తప్పు చేస్తే కనుక భార్య సిగ్గుపడాల్సిన పరిస్థితి వస్తుంది. నాబాలు తప్పు చేస్తే కనుక అబీగాయలుకి సిగ్గనిపించింది. నాబాలు తప్పు చేస్తే కనుక అబీగాయలుకి సిగ్గనిపించింది. అలాగే భార్య తప్పు చేస్తే కనుక భర్తలు ఇబ్బంది పడతారు, అవమానపరచబడే పరిస్థితి వస్తుంది వాళ్ళకి. ఓ మీకాలుని బట్టి అయితే కనుక దావీదుకి సిగ్గేసే పరిస్థితి వచ్చింది. ఏంటిది, ఇలా చేసింది ఏంటి? పిల్లలు తప్పు చేసినప్పుడు కూడా దావీదు అయితే కనుక రొమ్ము కొట్టుకున్నాడు, అయ్యో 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 అని. పిల్లలు పెడత్రోవలో వెళ్ళిపోతుంటే కనుక తల్లిదండ్రులకు బాధ అంట. ఎందుకంటే బాధ్యత కలిగిన వాళ్ళు అలా మోస్తారు. కేవలం ఒక కుటుంబాన్ని బట్టో కాపురాన్ని బట్టో ఇన్ని ఇబ్బందులు పడుతున్నాం ఈరోజు మనం. ఒక కుటుంబంలో ఉన్న నలుగురు ఐదుగురు కోసమే ఇన్ని కష్టాలు పడుతున్నాం మనం. ప్రభువైన యేసుక్రీస్తు వారైతే కనుక యావత్తు లోకాన్ని అంతటినీ ఉద్దేశించి ఆయన కష్టపడ్డాడు. యేసు ప్రభువారి దగ్గరకు వచ్చినప్పుడైతే కనుక లోకంలో ప్రతి ఒక్కరూ చేసిన తప్పును బట్టి అయితే కనుక తాను బాధ్యత వహించాడు. అందుకనే మన సమాధానార్థమైన శిక్ష అంట. అంటే మనం చేసిన తప్పులు బట్టి మన దేవునికి దూరం అయితే ఆ దేవునిని ఒప్పించి ఆయనతో సమాధానపరచడానికి ఆయనైతే కనుక దెబ్బలు తిన్నాడు మన కోసం. మన రుణాన్ని ఆయన తీర్చేశాడని అర్థం. దేవుని దగ్గర మన అప్పు పడిపోతే చేయాల్సిన పని చేయట్లేదు, సోమరపోతులో తిరుగుతున్నాం. ఈ లోకంలోకి ఎందుకు వచ్చామో తెలియదు. ఎంతసేపు తినటం, తాగటం, సుఖించడం, సంతోషించటం, ఏదో గొప్ప చేసుకోవటం ఇదే అనుకుంటున్నారే తప్ప లోకంలో మనిషి జీవితం, నన్ను దేవుడు ఈ లోకానికి పంపినందుకు నేను చేయాల్సిన పనేమో మర్చిపోయాను. అందుకని మనం చేయాల్సిన పని కూడా ఎవరు చేయాల్సి వచ్చింది? చివరికి మనం చేయనందుకు స్కూల్లో మాస్టర్ గారు కనుక హోంవర్క్ ఇస్తే చేయకపోతే కనుక వాడికి దెబ్బలు పడతాయి. మరి పరలోకమందరి దేవుడు కూడా ఈ లోకానికి వచ్చినప్పుడు మనకు కూడా హోంవర్క్ ఇచ్చాడు కదా, చేయాలి కదా. మరి చేయకపోతే కనుక దెబ్బలు పడాలి. కానీ మనలో కొట్టకుండా దేవుడు ఎవరిని కొట్టాడట? యేసు ప్రభువారిని కొట్టాడు. మనకు పడవలసిన దెబ్బలైతే కనుక ఆయనకి పడ్డాయి. ఇది గ్రహించినప్పుడైనా కనుక తెలివి తెచ్చుకోవాలి కదా. మన నిమిత్తమే దేవుడైతే కనుక యేసు ప్రభుని బలియాగంగా సమర్పించాడన్న సంగతి తెలియకుండా, ఇప్పటికీ ఆ యేసు యొక్క త్యాగాన్ని అర్థం చేసుకోకుండా, ఇంకా మళ్ళా అయితే కనుక తెలిసి తెలియకుండా అజ్ఞానంతో మూర్ఖత్వంతో మళ్ళా యేసుని గురించి తప్పుగా మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ ఇప్పటికైనా మన మనస్సు మారాలి. నేను చేసిన తప్పిదాలను బట్టి కూడా ఆయనైతే కనుక నలిగిపోయాడు, మౌనంగా ఉండిపోయాడు. వతకు తేబడిన గొర్రె వలె ఆయనైతే కనుక మౌనంగా ఉండిపోయాడు. తను చంపుతున్నప్పుడు కూడా ఎందుకని ఒక్క మాట కూడా అనలేదు ఆయన. ఎందుకంటే ఇష్టంగానే చచ్చిపోయాడు. నీ కొరకు నా కొరకు అన్నట్టుగా ఆయన చనిపోవటం వలనే ప్రపంచవ్యాప్తంగా బలులు ఆగిపోయిన సంగతి మీకు తెలుసా?
అంతకుముందు యేసు ప్రభు ఈ లోకానికి రానంతసేపు మనుషుల పాపం నిమిత్తం బలులు అర్పించడం సహజమండి, బలిచ్చేవారు. ఎక్కడైతే కనుక యేసు వచ్చాడో, యేసును గురించి ఎక్కడైతే కనుక ప్రచురమైందో అప్పటి నుంచి బలులు చేయటం మానేశారు. ఎందుకంటే యేసు ప్రభువే బలి అయిపోయాడు. ఒక యేసు ప్రభు చేసిన బలియాగం ప్రపంచవ్యాప్తంగా బలులు ఆగిపోయినాయి. ఎవరన్నా యేసు ప్రభుని తెలియని మూర్ఖ జనంకి ఎవరైనా ఉంటే, అనాగరికంగా ఎవరైనా బ్రతుకుతున్నారనుకుంటే, వారు అనుకున్నారనుకుంటే వారు మాత్రమే ఇంక ఈ బలులు కార్యక్రమాన్ని చేస్తారు. ఆ జంతు బలుల దగ్గరికి వచ్చినప్పుడు చేస్తున్నారనుకుంటే కనుక యేసు ప్రభు బలియాగంగా వారికి అర్థం కాలేదని, అంటే యేసు వాళ్ళకి తెలియకపోవడం చేత చేస్తారు. కానీ యేసుని తెలుసుకున్న సమాజం అంతా కూడా నాగరిక ప్రపంచం అని ఏదైతే అనుకుంటున్నామో ఆ నాగరిక ప్రపంచానికి బలులు లేవు. ఎందుకంటే ఆ బలియాగం యేసు ప్రభు చేశాడు. ఆ బలియాగం ఆయనతోనే ముగిసిపోయింది. ఇక మనం దాని గురించి ఆలోచించట్లేదు అనుకునేంత పరిస్థితికి వచ్చింది. ఈరోజు మన దగ్గరికి వస్తే మన నిమిత్తం ఆయన బలియాగంగా సమర్పించబడ్డాడు. ఇక మన చేతులకు రక్తం అంటుకునే స్థితి రాలా. మన పాపములకు విడుదల ఆయనే దయచేశాడు. కాబట్టి మనలైతే కనుక ఈరోజు దేవునితో సమాధానపరిచినందుకు గాను, ఇక నుంచైనా ఆయన బలియాగం ద్వారా దేవుని దగ్గరికి వచ్చినందుకు గాను, ఇక నుంచైనా దేవునికి ఇష్టంగా ఉండటానికి, ఇక నుంచి ఆయన దృష్టిలో మనం అక్రమం చేసేవారుగాను అతిక్రమములు చేసేవారుగా కాకుండా ఆయన సంకల్పాన్ని అనుసరించి జీవించటానికి మనందరూ కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.